హలో అండి, welcome to Saritha world. Chicken కర్రీని ఎప్పుడు చేసేలా కాకుండా ఒక్కసారి ఈ విధంగా Whitechiken try చేయండి. చపాతీ, రైస్, రోటీ, పరోటా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేస్తే అస్సలు మర్చిపోరు, అంత బాగుంటుంది. చేయడం కూడా చాలా చాలా ఈజీ అండి. చూడడానికి కష్టంగా అనిపిస్తుంది కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని దీంట్లో మూడు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కట్ చేసుకుని వేసిన తర్వాత వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. ఇవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి చికెన్ వేసుకోవాలి. చికెన్ నేను హాఫ్ కేజీ వేసుకుంటున్నాను, మీరు మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. హాఫ్ కేజీ చికెన్కి నేను చెప్తున్నాను. చికెన్ వేసిన తర్వాత ఇదంతా కలుపుకోవాలి. పోపులో నార్మల్గా అందరూ పసుపు వేస్తారు కదా, ఈ కర్రీకి పసుపు వేయరు, గుర్తుపెట్టుకోండి. పసుపు వేయకుండా చికెన్ వేసి కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. చికెన్లో నుంచి మనకి ఇలా వాటర్ రావడం స్టార్ట్ అయినప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, బాగా కారం ఉన్న పచ్చిమిర్చి ఐదారిటిని ఇలా తుంపుకుని వేసుకోవాలి. మనం స్పెషల్గా కారం వేయం కాబట్టి మిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలాగే మిరియాల పొడి వేసుకుంటాం కాబట్టి చూసుకుని వేసుకుని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలిపి మూత పెట్టి చికెన్లో నుంచి వాటర్ వచ్చి అవి ఇంకిపోయే వరకు మగ్గనివ్వాలి. వాటర్ మొత్తం ఇంకిపోయేసరికి మనకి చికెన్ మగ్గిపోయి ఉంటుంది. ఆయిల్ ఇలా మనకి సపరేట్ అవుతుంది. ఈ టైంలో ఒకసారి చికెన్ని బాగా కలిపి దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల మిరియాల పొడి వేసుకోవాలి. కారం మనం వేయమని చెప్పాను కదా, మిరియాల పొడి పచ్చిమిర్చితోనే సరిపోతుంది. కొంచెం స్పైసీనెస్ తినేవాళ్ళు రెండు స్పూన్లు వేసుకోండి. కొంచెం స్పైసీ తక్కువ అంటే కారం తక్కువ కావాలంటే ఒక స్పూన్ వేసుకుని దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుము, అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగుని బాగా బీట్ చేసుకుని వేసుకోవాలి. గిలకొట్టుకుని మొత్తం ఇలా మెత్తగా వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మనకి ఇది ఇలా కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యి ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు వేసుకోవాలి. పోపులో కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ అయ్యి చాలా బాగుంటుంది. వేసిన తర్వాత అంతా కలిపి ఇది మూత పెట్టి దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇది మనకి దగ్గర పడి కొంచెం ఆయిల్ సైడ్స్ ఇలా కొంచెం కనిపిస్తున్నప్పుడు కొంచెం కసూరి మేతి, మీకు నచ్చితే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపి మనకి ఇలా కొంచెం ఆయిల్ అనేది మొత్తం సపరేట్ అయ్యి గ్రేవీ థిక్గా అయినప్పుడు ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల పాల మీగడని కొంచెం బీట్ చేసుకుని వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అయినా సరే వేసుకోవచ్చు. ఇది వేయడం వలన ఈ వైట్ చికెన్కి మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ అల్టిమేట్ ఉంటుందన్నమాట.
ఇది వేసిన తర్వాత అంతా కలిసేటట్టు కలిపి గ్రేవీ కావాల్సిన థిక్నెస్ మీకు కొంచెం లూజ్గా లైక్ థిక్గా కావాల్సిన దాన్ని బట్టి వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. నిజంగా టేస్ట్ చూస్తే అస్సలు మర్చిపోరు, దేంట్లోకైనా అదిరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.